హాయ్ ఫ్రెండ్స్, గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గుప్పెడంత మనసు సీరియల్ కథలో కొత్త మలుపు, రిషి చనిపోయాడని చెప్పేసి డిక్లేర్ చేసిన డాక్టర్స్, రిషి గురించి నిజం చెప్పిన కొత్త వ్యక్తి, షాక్లో వసుధర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి చనిపోయాడని చెప్పేసి డాక్టర్స్ డిక్లేర్ చేయడం ఏంటి, రిషి గురించి వచ్చిన కొత్త వ్యక్తి అసలు ఏం నిజం చెప్పాడు, అసలు అతను ఏం చెప్పాడు, ఆ మాటలు విన్న వసుధార ఎందుకు షాక్ అయ్యింది, ఇదంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద కనుక చూసుకుంటే వసుధర అయితే రిషి గురించి చాలా బాధపడుతూ రిషి గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు అసలు రిషికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ కూడా వసుధారకి ఏమీ తెలియదు. రిషి అసలు ఏమైపోయాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, అసలు ఏమయ్యాడో ఎక్కడున్నాడో కూడా తనకి సంబంధించిన ఆధారాలు ఏమీ కూడా వస్తారకైతే ఏమీ తెలియవు. అసలు రిషిని ఎవరు కిడ్నాప్ చేశారో కూడా వస్తారకి అంతు పట్టదు. వసుధార బాధపడుతున్న సమయంలో అనుకోకుండా ముకుల్ అయితే సడన్ గా అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. ఇక్కడ ఎంట్రీ ఇచ్చిన ముకుల్ అయితే రిషికి సంబంధించిన ఒక టీ షర్ట్ అయితే ఇటు మహేంద్రకి అటు అనుపమకి వస్తారకి చూపిస్తాడు. ఆ నుంచి భద్ర అయితే తప్పించుకున్నాడు. అసలు రిషిని ఎవరు చంపారన్నది మాత్రం ఎవరికి క్లియర్ గా తెలియదు. ఈ రిషి సార్ కి సంబంధించిన టీ షర్ట్ అని ఒకసారి మీరు వచ్చి ఆ బాడీని ఐడెంటిఫై చేయాలని చెప్పేసి ముకుల్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి డాక్టర్స్ రమ్మన్నారన్న విషయం ముకుల్ చెప్పడంతో ఆ మాటలు విన్న మహేంద్ర వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోయి స్టన్ అయిపోతారు. ఈ లోపల చక్రపాణి అయితే అక్కడున్న టీ షర్ట్ అయితే గుర్తుపడతాడు. ఆ రోజు అల్లుడు గారు వేసుకున్న టీ షర్ట్ ఏనమ్మా అని చెప్పేసి గుర్తుపట్టిన చక్రపాణి చెప్పడంతో ఇక మాటలు విన్న వస్తారా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న మీరు అనేది నిజమేనా? అవునమ్మా నిజమే, ఆ రోజు రిషి సార్ వేసుకున్నది ఈ షర్టే, డెడ్ బాడీకి కొంచెం దూరంలో ఈ షర్ట్ పడిపోయిందని చెప్పేసి ముకుల్ చెప్పడంతో ఇక వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకున్న మహేంద్ర అయితే ముకుల్ వెంట బయలుదేరతాడు. అక్కడి నుంచి వెళ్ళిన మహేంద్ర అయితే హాస్పిటల్ నుంచి తిరిగి వస్తూ చాలా బాధపడుతూ ఎంతో ఎమోషనల్ తో దుఃఖంతో ఇంటికైతే వస్తాడు. వస్తారని ఓదారుస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన మహేంద్రని చూసిన వస్తారైతే ఏమైంది మావయ్య, ఎందుకు అలా ఉన్నారు చెప్పండి, అసలు ఏం జరిగిందని చెప్పేసి కంగారు పడుతూ వస్తారైతే మహేంద్రని అడుగుతూ ఉంటుంది. ఏమైందో చెప్పండి మావయ్య, మిమ్మల్ని చూస్తుంటే నాకు భయమేస్తుంది, చాలా కంగారుగా ఉందని చెప్పేసి అంటూ వస్తారైతే చాలా బాధపడిపోతుంటుంది. మహేంద్ర చాలా ఏడుస్తూ బాధపడుతూ అమ్మ వస్తారా, అక్కడున్నది ఎవరో కాదు మన రిషి బాడీయే, చూస్తుంటే తెలిసిపోతుంది అని చెప్పేసి మహేంద్ర అనగానే ఒక్కసారిగా ఆ మాటలు విన్న వస్తారా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అసలు ఇలాంటి జీవితం నాకెందుకు ఇచ్చావు భగవంతుడా, ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో రిషి సార్ నేను మా జీవితాన్ని గడపాలని చెప్పేసి అనుకున్నాము, చివరాఖరికి నువ్వు మాకు ఇదా మిగిల్చింది, ఇదే నన్ను మాకు చేసేదని చెప్పేసి అంటూ వస్తారైతే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇది మావయ్య మీరు చెప్పేది నేను నమ్మను, నేను నా కల్లారా రిషి సార్ని చూడాలి, ఒకసారి నేను వెళ్ళి చూస్తానని చెప్పేసి అంటూ దుఃఖంతో చాలా బాధపడుతూ వస్తారైతే హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది.
లోపలికి వెళ్ళి వస్తారా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రిషి అని చెప్పేసి గుర్తుపట్టి చాలా బయటకు వచ్చి బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటుంది. రిషి సార్ని అసలు ఎవరు పొట్టన పెట్టుకున్నారు? శైలేంద్ర నిన్ను మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వే కదరా అసలు ఇదంతా చేశావు, నా భర్తను నాకు కాకుండా దూరం చేశావు, జీవితాన్ని దూరం చేశావు. కేవలం డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని ఆ పదవిని సొంతం చేసుకోవడానికి ఆ సీట్ కోసం భర్త ప్రాణాలు తీసేసుకున్నావు. అసలు వదిలిపెట్టంలో శైలేంద్ర అని చెప్పేసి అనుకుంటూ వస్తారైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల ఎవరో వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చేసరికి ఆ బాటిల్ తీసుకుని వస్తారా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ చూస్తే రాజీవ్ ఉంటాడు. రాజీవ్ చూసిన వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు అసలు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి వస్తారా చాలా కోపంతో అంటూ ఉంటుంది. ఇక ఇంతలో రాజీవ్ అయితే చూడు మరదల పిల్ల, నీ భర్త ఎలాగో చనిపోయాడు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నా భార్యగా రావచ్చు. రిషి సార్ని నువ్వే చంపావని చెప్పేసి అంటూ వస్తారా చాలా సీరియస్ గా మాట్లాడుతుంది. నాకేంటి వస్తారా, నేను ఎందుకు చంపుతాను, నాకు కూడా ఇప్పుడే తెలిసింది రిషి సార్ చనిపోయారు, నువ్వేమో ఒంటరితనం అయిపోయావు అని చెప్పేసి తెలుసుకున్నాను. ఇప్పుడు తోడు అవసరం, నీ జీవితానికి ఒక అండ కావాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పటికిప్పుడు నీ మెడలో తాళి కట్టేసి నిన్ను నా భార్యగా చేసుకుంటాను. వెంటనే మాటలు కోపం వచ్చిన వస్తారా అసలు ఎప్పుడు ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో నీకు కొంచెం కూడా తెలియదా? మనిషి ఉన్న పరిస్థితిని అసలు అర్థం చేసుకోవడం నీకు చేత కాదా? అదంతా కూడా నాకు తెలియదు, నా వస్తారా నాదైపోతుంది అని చెప్పేసి అంటూ బలవంతంగా వస్తారని లాక్కెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు రాశి అయితే. ఇంతలో ఎవరో ఒక కొత్త వ్యక్తి సడన్ గా అక్కడికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి ఆపేస్తాడు. అక్కడికి వచ్చి రాజీవ్ చేయి పట్టుకుని రాజీవ్ని కొట్టి అక్కడ పడేస్తాడు. రాజీవ్ అయితే ఒక్కసారిగా ఏ నువ్వెవరు అసలు, మధ్యలో నువ్వు వచ్చావేంటి, నా నా మరదలు నేను నేను తీసుకుని వెళ్తున్నాను, నా భార్యను చేసుకుంటాను, మధ్యలో నీకేంటి అభిప్రాయం? ఆ మధ్యలో ఉన్నవాడు చచ్చాడు అంటే నువ్వు ఇప్పుడు వచ్చావా అంటూ రాజీవ్ అయితే ఆ కొత్త వ్యక్తి మీద విరుచుకు పడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నాను అసలు, రిషి చావడం ఏంటి? వస్తారు ఒక్కసారిగా మాటలకు షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. రిషి చనిపోయాడని చెప్పేసి నీకెవరు చెప్పారు, నీకెవరు కన్ఫర్మ్ చేసి చెప్పారు? అసలు రిషి గురించి నీకెలా తెలుసురా? చనిపోవడానికి ఆ రిషిగాడు ఏమన్నా పిరికివాడు అనుకున్నావా, లేకపోతే పనే పాట లేనివాడు అనుకున్నావా? అసలు ఏం మాట్లాడుతున్నాడు వీడు, రిషి చనిపోయాడు కదా చెప్పేసి చాలా టెన్షన్ గా తనలో తానే అనుకుంటూ ఉంటాడు రాజీవ్ అయితే. ఇప్పుడు ఆ మాటలన్నీ విన్న వస్తారైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, రిషి సార్ బ్రతికే ఉన్నారా? నీకోసం వచ్చాను వస్తారా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ఒకసారి తెలుసుకుందామని చెప్పేసి వచ్చాను. సరే సార్ నా గురించి వదిలేసేయండి, ముందు అసలు రిషి సార్ ఎక్కడున్నారు అని మీకు తెలుసా అని చెప్పేసి అంటూ వస్తారైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఆ కొత్త వ్యక్తిని అడుగుతూ ఉంటుంది. సరే వస్తారా ఒకసారి చూపిస్తాను కదా, అసలు ఏమీ కంగారు పడవద్దు, కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి, నాతో రండి, నేను తీసుకుని వెళ్తాను రిషి సార్ దగ్గరికి అని చెప్పేసి అంటూ ఆ వ్యక్తి వస్తారని తీసుకుని వెళ్తూ ఉంటే ఇంతలో రాశి అయితే చూడు వస్తారా, తెలియని వ్యక్తితో అసలు అలా కలిసి వెళ్ళిపోవద్దు, తెలిసిన నీకంటే తెలియని ఈ వ్యక్తిని నేను ఎక్కువగా నమ్ముతానని చెప్పేసి అంటుంది వసుధార. కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత కారు ఆపి పక్కన అయితే నుంచుంటాడు. ఎవరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, రిషి సార్ గురించి మీకేం తెలుసు చెప్పండి అని చెప్పేసి వస్తారైతే ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటుంది ఆ వ్యక్తిని. రిషి నా కంట్రోల్లోనే ఉన్నాడు, నా కంట్రోల్లో ఉన్నాడు అనే కంటే నేను ట్రీట్మెంట్ చేస్తున్నాను, నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పడం కరెక్ట్. ఆ మాటలన్నీ విన్న వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆ రోజు రిషి సార్ని ఎవరో కొట్టి తీసుకుని వెళ్ళిపోయారని చెప్పేసి అంటే ఆ రోజు చావు బ్రతుకుల మధ్య రిషిని వదిలేసి వెళ్ళిపోయారు. వెంటనే రక్తం మడుగుల్లో ఉన్న రిషి షర్ట్ని తీసేసి నేను పక్కన పడేసి ఇక నేను తనకి కట్టులు కట్టి నాతో పాటు తీసుకుని వెళ్ళాను. ఇక్కడ చూస్తే బాడీ రిషి ఉందని చెప్పేసి అంటున్నారు. ఎవరో కూడా కావాలనే పుట్టించిన పుకారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. రిషి నా దగ్గరే ఉన్నాడు, నేను ఒక డాక్టర్ని, నేనే రిషికి స్వయంగా ట్రీట్మెంట్ చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ జరుగుతున్న ప్రతి సిచ్యువేషన్ ని అన్ని కూడా రిషి తెలుసుకుంటున్నాడు. మీకు అసలు రిషి చనిపోయాడన్న ఈ వార్త తెలిసింది కాబట్టి వెంటనే నన్ను రిషిని మీ దగ్గరికి పంపించాడు. యాక్చువల్లీ అసలు రిషి ఇప్పుడు ఇక్కడికి రావాలని చెప్పేసి అస్సలు అనుకోవడం లేదు, కూడా ఉండాలని చెప్పేసి అనుకోవడం లేదు. నిజానికి అసలు వాళ్ళమ్మ చనిపోలేదు, అమ్మ చనిపోలేదు, బ్రతికి ఉందన్న విషయం తెలుసుకున్నాడు రిషి. ఇక మాటలన్నీ విని వస్తారా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఆ రోజేంటి బుల్లెట్ తగిలి చనిపోయారు కదా అత్తయ్య, మళ్ళీ బ్రతికి ఉండడం ఏంటి? ఆ తర్వాత జ్యూస్ లో విషయం కలిపారు కదా అని చెప్పేసి అంటే ఆ విషయం రిషికి తెలిసిన దగ్గర నుంచి ఆ రోజు జరిగిన ప్రతి విషయాలు, ఈ ఇంట్లో జరిగే ఏ సిచ్యువేషన్ అయినా కూడా కేవలం డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని వాళ్ళు సొంతం చేసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళ చుట్టూనే ఇన్ని అగాధాలు జరుగుతున్నాయి. ఆ పదవి కోసం ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని చెప్పేసి ఇక దానికోసం రిషి అయితే ఇక్కడికి రావాలని చెప్పేసి అస్సలు అనుకోవడం లేదు. అందుకే ఇన్ని సమస్యల నుంచి దూరంగా ఉండాలని చెప్పేసి అందరికీ కూడా అనుకుంటున్నాడు రిషి. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అసలు? రిషి సార్ నాకు కూడా దూరంగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారా? ఇది వస్తారా, నువ్వు ముందు అసలు ఇక్కడ ఉండడం అవసరం అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇక్కడే ఉండాలి, ఎందుకంటే డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని ఆ సీట్ని నువ్వు రక్షిస్తూ ఉండాలి, తన ఆశయాలను నువ్వే నెరవేర్చాలి. అంటే ఆ పదవి ఆ కుర్చీలో కూర్చున్న తన కన్న తల్లి ఆ పదవికి ఒక హుందాతనాన్ని తీసుకుని వచ్చింది. అంతేకాదు ఆ పదవి ఎట్టి పరిస్థితుల్లోనూ రిషికే దక్కాలి, రిషియే సొంతమైపోవాలని చెప్పేసి తన ప్రాణాలను కూడా అర్పించింది. కోసమే ఆ సీట్ని రక్షించుకోవాలని, ఆ పదవిని అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ఇవ్వకూడదని రిషి నీతో చెప్పమన్నాడు. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవి ఆ సీట్ విషయంలో నిన్ను అసలు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కావద్దని చెప్పేసి అన్నాడు. సరే వస్తారా, రిషి చెప్పాల్సినవన్నీ నీతో చెప్పేశాను, ఇక నేను బయలుదేరుతున్నాను, మళ్ళీ తిరిగి వస్తాను, నీకు అండగా రిషి సార్ నన్ను నిలబడమన్నారు, నేను నిలబడి చూపిస్తాను వసుధారా చెప్పేసి అక్కడికి వచ్చిన కొత్త వ్యక్తి రిషికి సంబంధించిన అన్ని విషయాలు కూడా వస్తారా అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఆ కొత్త వ్యక్తి మాటలకు వస్తారా మాత్రం ఆశ్చర్యపోతూ అలానే చూస్తూ ఉంటుంది. అసలు సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆ కొత్త వ్యక్తి ఎవరు, రిషి ఎందుకు అసలు ఆ వ్యక్తిని పంపించాడు, ఇక్కడికి వచ్చిన ఆ వ్యక్తి అసలు ఏం చెప్తున్నాడు, తను చెప్పిన విషయాలు ఎంతవరకు అసలు నిజమున్నది, అసలు ఇతను కూడా శైలేంద్ర పంపించిన మనిషేనా లేకపోతే రిషి పంపించిన మనిషి, అసలు సీరియల్లో ఏం జరగబోతుంది అనేది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే గుప్పెడంత మనసు సీరియల్ని డైలీ చూస్తూ ఉండండి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లు ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.